ಈ ಸಭಾಂಗಣದಲ್ಲಿ ಬರಬೇಕು. ಹಲೋ, ಎರಡನೇ ಸರಿಯಾಗಿ ಎಂಟು ಗಂಟೆಗೆ.
సార్ ఎలా ఉంది సార్ ఇప్పుడు మీకు ఈ ప్రతి సంవత్సరం చేస్తారు మీరు పండగ ఎలా ఉంటుంది
మా అక్కడ మాట్లాడు బాగుంది.
సార్ ప్రతి సంవత్సరం చేస్తారు ఈ పండగ?
రాయచూరు ఇతిహాసంలో ప్రథమగా జరుగుతుంది ఇది. ఇరవై నాలుగో సంవత్సరం కంప్లీట్ అయ్యి ఇరవై ఐదో సంవత్సరం అంటే సిల్వర్ జూబ్లీ సిల్వర్ జూబ్లీకి పాదార్పణ చేస్తుంది.
ఆ, సార్.
రాయచూరు మున్నూరు కాపు సమాజం నుండి చాలా విజృంభణగా జరుగుతుంది ఈ కార్యక్రమ. అక్కపక్కన ఎక్కడ జరగదు ఇది.
తరతరాలుగా వస్తున్నటువంటి ఈ కార్యక్రమము దాదాపు తాత ముత్తాతల కాలం నుంచి నడుస్తున్న కార్యక్రమాన్ని ఇరవై నాలుగేండ్ల కింద ఇది
ಹಲೋ ಎರಡನೇದಾಗಿ ಶ್ರೀ ಆ- ಆಕಾಶ್ ಗ್ರಾಮ ಅರಿಕೇರ ತಾಲೂಕ ದೇವದುರ್ಗ ಇವರ ಎತ್ತುಗಳು ಸಜ್ಜಾಗಬೇಕು ಮೂರನೇದಾಗಿ ಶ್ರೀಧರ್ ಬಾಬು ಭೂಮನಗುಂಡ್ಲ
ఈ రాయి ఎక్కడం అనేది ప్రారంభించినాము. అప్పటి నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల వరకు కూడా ప్రతి సంవత్సరం సంవత్సరం సంవత్సరానికి పెరుగుకుంటూ వస్తుంది. నెక్స్ట్ వచ్చే సంవత్సరం సిల్వర్ జూబ్లీ అవుతుంది. ఇంకా ఎక్కువ విజృంభణతో చేస్తామని చెప్పి సభాముఖంగా తెలుస్తున్నాం.
ಅಂಡ್ ಮಾಟಪ್ಪ ಪೂಜಾರಿ ಇವರ ಎತ್ತುಗಳು ನಾಲ್ಕನೇದಾಗಿ ಕಿಚ್ಚಬಾಯಿ ನವಲ್ಕಲ್ ತಾಲೂಕ ಸಿರವಾರ ಐದನೇದಾಗಿ ಭೂಮನಗುಂಡ್ಲ ಶ್ರೀರಾಮ್ ತಾಲೂಕು ಅರಿಕೆರ ದೇವದುರ್ಗ
మున్నూరు కాపు సమాజం నుండి రాయచూరు పండగని చేస్తాము. ఇది ఇరవై నాలుగో సంవత్సరము. నెక్స్ట్ ఇరవై ఐదో సంవత్సరం విజృంభణ చేయాలని కోరుకుంటున్నాం.
అంతే అంతే కొంచెం.
ಇವರ ಎತ್ತುಗಳು.
ఇరవై నాలుగు నుండి మున్నూరు క్రాప్ పండుగ మంచిగా జరుగుతుంది.
గిట్టి గిట్టి.
అద్భుతమైన తెలంగాణ ఆంధ్ర మహారాష్ట్ర అన్ని దిక్కుల నుండి వస్తుండవి.
ಹಲೋ ಮೊದಲನೆಯದಾಗಿ Shri S N R Bulls Venkatesh Naik Ramdurg ಇವರ ಎತ್ತುಗಳು ಆವರಣದಲ್ಲಿ ಬರಬೇಕು.
MP Telangana రాష్ట్ర మెంబర్లు వస్తున్నారు ఈ పండగకి రాయచూరు అబ్బకి చాలా మంది వస్తున్నారని ఈ రెండు అవకాశం ఇచ్చిన దానికి సమస్య చేస్తున్నాం.
ಈಗ ಕಾರ್ಯಕ್ರಮ ಪ್ರಾರಂಭವಾಗಲಿದೆ. ತಮ್ಮ ಎತ್ತುಗಳು ಬಂದ ನಂತರ.